INQUILABTV prime time news కి స్వాగతం. దేశానికి వెలుగులు పంచడంలో ప్రధాన భూమిక పోషిస్తున్న సింగరేణి, కోల్ ఇండియా కంపెనీలను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి చేయడం మాని బలహీన పరుస్తున్నాయని BMS జాతీయ నాయకుడు కొత్తకాపు లక్ష్మారెడ్డి ఆరోపించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కరెంటు ఉత్పత్తికి అవసరమయ్యే బొగ్గు ఉత్పత్తిని రాత్రింబవళ్లు కష్టపడి తీస్తున్నామని, కానీ నేడు సింగరేణిని రాష్ట్ర ప్రభుత్వం, కోల్ ఇండియాను కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేస్తూ వస్తున్నాయని ఆరోపించారు. ఒకప్పుడు 6 లక్షలకు పైన కార్మికులు ఉన్న కోల్ ఇండియాలో 2 లక్షలకు, లక్షకు పైగా కార్మికులు ఉన్న సింగరేణిలో 39 వేలకు పడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల సంఖ్య తగ్గినా ఉత్పత్తి మాత్రం రెట్టింపు అయిందని, అందుకు బలహీన వర్గాల కార్మికుల శ్రమ దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. సింగరేణిలో 70% కాంట్రాక్ట్ కార్మికులను, కోల్ ఇండియాలో 20% కాంట్రాక్ట్ కార్మికులను తక్కువ జీతాలు ఇస్తూ 10 గంటలు, 12 గంటలు పని చేయిస్తూ వారి శ్రమ దోపిడీ చేస్తున్నారని, వారికి సరైన వైద్య సదుపాయాలు, ఇళ్లు, మంచినీటి సౌకర్యాలు కల్పించడం లేదని, దీనిని BMS వ్యతిరేకిస్తోందని, సింగరేణిలో కోల్ ఇండియాలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలని BMS పక్షాన డిమాండ్ చేస్తున్నామన్నారు. సింగరేణి, కోల్ ఇండియాను పరిరక్షించుకోవడం కోసం కార్మికుల్లో, ప్రజల్లో, రాజకీయ నాయకుల్లో అవగాహన కల్పించేలా జూలై 23 నుండి సెప్టెంబర్ 17 వరకు దేశవ్యాప్త ప్రచారాలు చేపడుతున్నామన్నారు. ఈ మీడియా సమావేశంలో BMS రాష్ట్ర నాయకులు యాదగిరి సత్తయ్య, ప్రధాన కార్యదర్శి వై సారంగపాణి, నాయకులు పులి రాజిరెడ్డి, మండా రమాకాంత్, కర్రావుల మహేష్, సాయివేణి సతీష్, వేణు, హరీన్, రవీందర్, నరసింహులు, రామ్మూర్తి, శ్రీనివాస్, శీలం శ్రీనివాస్, వెంకటేష్, లక్ష్మయ్య, వేణు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులకు నమస్కారం. ఉన్న వివిధ సమస్యలపై బొగ్గు రంగం యొక్క క్షీణత గురించి మనందరికీ తెలియజేయడానికి గౌరవనీయులు BMS బొగ్గు పరిశ్రమల ఇన్ఛార్జి, స్టాండర్డైజేషన్ కమిటీ మెంబర్ మరియు సేఫ్టీ కమిటీ బోర్డు మెంబర్ అయిన శ్రీ కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నారు.
ప్రధాన పాత్ర వహిస్తున్న బొగ్గు కంపెనీల్లో ఇటు సింగరేణి, కోల్ ఇండియా, నైవేలి లిగ్నైటు ప్రధాన భూమిక వహిస్తుంది. దేశానికి అవసరమైన కరెంటు ఉత్పత్తి కోసము రాత్రింబవళ్ళు బొగ్గు ఉత్పత్తి చేసి మన దేశానికి సప్లై చేస్తున్న కంపెనీలు ఇవాళ ఈ కంపెనీలు అభివృద్ధి పరిచే బదులు ఇటు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిని, కేంద్ర ప్రభుత్వము నైవేలి కోల్ ఇండియాను బలహీనపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. కార్మికుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతూ పోతుంది. ఒకనాడు కోల్ ఇండియాలో 6.5 లక్షల పైన పనిచేసే కార్మికుల సంఖ్య ఇవాళ 2 లక్షలు తగ్గిపోయింది. ఇటు సింగరేణిలో లక్ష పైగా పనిచేసే కార్మికుల సంఖ్య 39,000 తగ్గింది. మరి ఉత్పత్తి మట్టుకు అనేక రెట్లు టార్గెట్ ఇచ్చి పెంచిపోతున్నారు. అంటే విచ్చలవిడిగా మీరు ఏమైనా చేసుకోండి, మాకు ఉత్పత్తి పెంచండి, ఇంత టార్గెట్ రీచ్ కావాలి, అంత టార్గెట్ రీచ్ కావాలని పైనుండి ఆదేశాలు వస్తున్నాయి బొగ్గు శాఖ మంత్రిత్వ శాఖ నుండి. దీంట్లో ఉత్పత్తి పెరుగుతుంది. ఏ విధంగా? పేద కార్మికుల శ్రమ దోపిడీ చేయడం వల్ల. కాంట్రాక్ట్ కార్మికులు, లక్షలాది కాంట్రాక్ట్ కార్మికులను అపాయింట్ చేసి కాంట్రాక్టర్ల ద్వారా, అవుట్సోర్సింగ్ కంపెనీల ద్వారా, ఎండిఓ మోడల్ ద్వారా వాళ్ళకైతే సరైన జీతభత్యాలు ఇవ్వాలనో ఇవ్వకుండా అతి తక్కువ జీతాలతోని 12 గంటలు 10 గంటలు పని చేయించుకుంటూ శ్రమ దోపిడీ గురి చేస్తున్నారు. అటువంటి ఇటు సింగరేణిలో 70%, కోల్ ఇండియాలో 80% ఉత్పత్తి చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ భార్య పిల్లలకు వైద్య సదుపాయాలు లేవు, ఉండడానికి ఇండ్లు లేవు, తర్వాత వాళ్ళకు ప్రావిడెంట్ ఫండ్ రికవర్ చేయడం లేదు, పెన్షన్ అసలు దొరకడం లేదు. ఇటువంటి దుస్థితిలో ఇవాళ కార్మికులు పనిచేస్తున్నారు. కాబట్టి దాన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ ఏబీకేఎంఎస్ ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాము. అట్లాగే కార్మికులకు ఇన్ని లాభాలు గడిస్తున్న కంపెనీలు, మరి ప్రతి కంపెనీలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎందుకు ఏర్పాటు చేయడం లేదు? ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ రిఫర్ చేసే బదులు మీరే ఇక్కడ వైద్య సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి మేము అదొక డిమాండ్ పెట్టడం జరిగింది. అట్లాగే వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్ ఫండ్ గురించి ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ అవినీతి అక్రమాలకు తావు లేకుండా వాళ్ళ లెక్కలు పత్రాలన్నీ కూడా సరి చేసి మేము ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని చెప్పి ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. ఒక 60-70% పూర్తి అయింది, ఇంకా 3-4 నెలలు టైం పడుతుందని చెప్పి అంటున్నారు. కాబట్టి ఈ ప్రావిడెంట్ ఫండ్, పెన్షన్ ఫండ్ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేసి కార్మికులు వాళ్ళ మొబైల్లోనే వాళ్ళు వాళ్ళ బ్యాలెన్స్ చూసుకునే పరిస్థితి కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలు ఏవైతున్నాయో కనీస సౌకర్యాలు కల్పించడం లేదు, తాగే నీళ్లు, రెస్ట్ హౌజులు సరిగా లేవు కార్మికులకు, తర్వాత అండర్ గ్రౌండ్ మైన్లో పనిచేసే వాళ్లకు సరైన సౌకర్యాలు లేవు. వీటన్ని కల్పించాలని చెప్పి ఒక దీర్ఘకాల ఆందోళన కార్యక్రమాన్ని భారతీయ మజ్దూర్ సంఘ్ ద్వారా చేపట్టడం జరిగింది. గత 23 జూలై నుండి సెప్టెంబర్ 17 వరకు మొదలు కార్మికులకు చైతన్యపరచడము, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వ్యాపారస్తులు కూడా చైతన్యపరచడము, ఆ తర్వాత మీ పార్టీల అన్ని పార్టీల సహకారం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ కంపెనీల మనుగడ మీదనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వ్యాపారస్తుల భవిష్యత్తు ముడిపడి ఉన్నది. కాబట్టి వాళ్ళు కూడా చైతన్యపరిచి వాళ్ళు కూడా సహకారం తీసుకోవాలని ఇవాళ భారతీయ మజ్దూర్ సంఘ్ ముందుకు పోతుంది.
అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము ఈ ఎన్నికల పేరు మీద అయితే నిర్వహించడం జరుగుతుందో ఇది సరైన ఎన్నికలు కాదు. కోల్ ఇండియా మాదిరి వెరిఫికేషన్, మెంబర్షిప్ వెరిఫికేషన్ ద్వారా చెకాఫ్ సిస్టమ్ అంటారు. ఆ చెకాఫ్ సిస్టమ్ ద్వారా ఎన్నికలు ప్రవేశపెడితే ఈ 2 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అయితే గోలగోల ఉంటుందో దీని నుండి బయటపడవచ్చు. అది సరైన పద్ధతి. ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని సింగరేణిలో గతంలో అనేక సంవత్సరాలు నడుస్తున్న ఈ పద్ధతిని మార్చి చెకాఫ్ సిస్టమ్ ద్వారా మీరు మెంబర్షిప్ వెరిఫై చేయండి, అది సరిగా ఉంటుందని చెప్పి మేము కోరడం జరుగుతుంది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.